ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
మాదిగ చేసి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలి. జనాభా లెక్కల ప్రకారం మనం ఇంతున్నాం. క్లియర్గా మాదిగలు తెలంగాణలో 12% పైనే ఉంటారు. మీరు లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఆ లెక్కలు నా దగ్గర అట్లా ఉన్నాయి, నా దగ్గర వాస్తవంగా ఉన్నాయి. నేను పోయి చెప్తే జనాలకు అర్థం కావట్లే, ఆ పెద్ద మనిషి 20 ఏళ్ళ నుంచి చెప్తాడు, ఏదో ఒకటి కానీ రాదని అంటారు. చదువుకున్నాం మనందరం కూడా. కూలికి పోయేటప్పుడు మనం నాకు 500 ఇస్తావా 1000 ఇస్తావా అంటాం, కానీ అయ్యా దొరా నీ ఇష్టం అయ్యా, పని అయిపోయినాక ఎంత కొంత అంటే ఎవరైనా నడుతుంది అట్లా ఈ కాలంలో? అందుకోసం అనే జనాభా లెక్కల ప్రకారం చేయాలి. జనాభా దామాషా ప్రకారం ఎవరెంత ఉంటే అంత ఇవ్వాలి. అందుకోసమే నేను ఏం పెట్టుకున్నా అంటే మా రాష్ట్రంలో మా వాటా మేము ఎంత ఉంటే అంత ఇవ్వండి, ఎంత ఉంటే మేము లెక్క పెట్టియండి. ఉదాహరణకు వాళ్ళు ఏమంటారు అంటే, దామోదర రాజనరసింహ అన్నాడు, ఎట్లా తెలుసా నీకు 12 అని? మరి నీ 12 అని నాకు తెలియదు, మరి నువ్వు లెక్క పెట్టి 13 ఇవ్వాలి, మరి లెక్క పెట్టి 13 ఇవ్వాలి.